వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును స్త్రీ పురుష వసీకరణం ప్రేమ పెళ్లి సంతానం వ్యాపారం కుటుంబ సమస్యలు భార్య భర్తల గొడవలు గృహం స్థలం సమస్యలు కళ్యాణ దోషము పరిష్కరించబడును దుష్ట శక్తులు తీయబడును నాగదోషం తీయబడును నాగబంధన గుప్త నిధులు ధనం లంక బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా అంజనం వేసి చూపబడును గురుజీ ఫోన్ నంబర్ ఎయిట్ వన్ ఎయిట్ ఫైవ్ జీరో డబల్ సిక్స్ సెవెన్ టూ ఫైవ్ అందరికీ నమస్కారం అండి ఛానల్లోకి తిరిగి స్వాగతం మిథున రాశి జాతకులు జులై మాసంలో ఒకటవ తేదీ మంగళవారం తిది అండి ఈ రాశి వారికి అతిపెద్ద శుభవార్త ఎగిరి గంతేస్తారు ఏం జరగబోతుంది ఎటువంటి ఫలితాలు ఈ రోజున మిథున రాశి జాతకులు పొందుకోబోతున్నారు ఈ వీడియోలో తెలుసుకుందాము వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ మంచి చెడులు బేరీస్ వేసుకుని అమలు చేస్తూ ఉంటారు వీరు ప్రేమకు ఎంతటి ప్రాధాన్యత ఇస్తారో స్నేహానికి కూడా ఇస్తారు కష్టాల్లో ఉన్నప్పుడు సలహాలు ఇవ్వడమే కాకుండా వారికి ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తుంటారు ఇక వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనాకు రావచ్చు పరిస్థితులకు తగ్గట్లు చురుకుగా వ్యవహరించే తత్వం ఉంటుంది అలాగే అధికంగా వీరు ప్రేమ అభిమానాలు ఎదుటి వారి మీద చూపించి నమ్మక ద్రోహం పొందుకునే అవకాశం ఉంటుంది నమ్మిన వారే ఎక్కువగా మోసం చేస్తారని చెప్పొచ్చు కాబట్టి మీరు ఏ నిర్ణయమైనా తీసుకునే ముందు ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోవాలి వీరి యొక్క జీవితం ప్రకారం చూసుకున్నట్లయితే గనుక వీరి యొక్క జీవితంలో చెడుని కోరుకునే వ్యక్తులు ఎక్కువ మందే ఉన్నా మంచి కోరుకునే వారు కూడా ఎంతో కొంతమంది ఉంటారని చెప్పొచ్చు వారి వల్ల జీవితంలో ఎప్పుడు ఎటువంటి కష్టం వచ్చినా సరే వారి సహాయంతో కష్టాన్ని దిగమింగి అవకాశాలు పొందుకుంటారు ముఖ్యంగా ఈ రోజున ఈ రాశి జాతికలకు ఎలా ఉండబోతుంది అనేది చూస్తే గనక చాలా పెద్ద శుభవార్త రిసీవ్ చేసుకుంటారు ప్రతి ఒక్కరికి జీవితం ఒకే రకంగా ఉండదు ప్రతి ఒక్కరికి కోరికలు ఒకే రకంగా ఉండవు ప్రతి ఒక్కరి జీవితంలో శుభవార్తలు కూడా ఒకే విధంగా ఉండవు ఎటువంటి అవకాశాల కోసం మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు అందుకు సంబంధించి ఈ రోజైతే శుభవార్త రిసీవ్ చేసుకుంటారు మీ మీ రంగాల్లో మీ మీ పనుల నిమిత్తం ఈ యొక్క శుభవార్తను వింటారు ఆనందంతో ఎగిరి గంతేస్తారు కెరియర్ పరంగా అవకాశాలు ఎదురు చూస్తున్న వ్యక్తులైతే దానికి సంబంధించి శుభవార్త కూడా కావచ్చు రిసీవ్ చేసుకుంటారు ఉన్నత చదువుల కోసం అనేది మీకు సంస్థల్లో ప్రవేశం అనేది దొరకక ప్రయత్నాలు సకలంగా చేస్తున్నారు అలాంటి వారికి మీ కోరిక ఈ రోజు నెరవేరబోతుంది అందుకు సంబంధించి శుభవార్తను రిసీవ్ చేసుకుంటారు ఒక ఫోన్ కాల్ రూపంలో ఇతర వ్యక్తుల ద్వారా మీకు కానీ మీ యొక్క కుటుంబ సభ్యులకు కానీ ఈ యొక్క శుభవార్త వచ్చి చేరుకుంటుంది అలాగే ప్రేమ వ్యవహారాల్లో పెద్దలను ఒప్పించడానికి చాలా కాలం నుంచే ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఈ రోజున పెద్దలు ఆవేశంలో కూడా మీకు లభించిన మీ యొక్క ప్రేమ భాగస్వామితో అతి త్వరలో మీకు వివాహం జరిపించడానికి వారి మనస్సు మార్చుకోబోతున్నారు ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశం ఇదిగా చెప్పొచ్చు పెద్దల మాట విని ఈ రోజున ఆనందంతో ఏగిరి గంతేస్తారు ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జీవితం ప్రకారం చూసుకున్నట్లయితే గనక కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు మీ యొక్క కోరికలు నెరవేరబోతున్నాయి మీ వ్యాపారంలో కొన్ని వడిదుడుకులు మార్పులు చోటు చేసుకోబోతున్నాయి చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి అయినప్పటికీ జాగ్రత్తగా ఉండండి వ్యాపారాన్ని విస్తరించాలి అనుకునేవారు కొద్ది మంది ఈ రోజున సహాయం అందచేయబోతున్నారు వారి సహాయం కోసం ఇన్నాళ్లు వేచి ఉన్నట్లు మీ జీవితం అనిపిస్తుంది ఈ రోజు ఉత్తమంగా మారబోతుంది ఉద్యోగస్తులకు పోటీ ఇచ్చే ఉద్యోగస్తులకు చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశం ఉంటుంది ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోండి ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో కలిసి వ్యాపారం చేస్తున్నవారు ఈ ఈరోజు వ్యాపారంలో కొన్ని మార్పులు చేర్పులు తగిన నిర్ణయాలు తీసుకోబోతున్నారు అలాగే భాగస్వామ్య వ్యాపారాల్లో ఉన్న వాళ్లు కూడా అనుకూల ఫలితాలు అయితే ఈ సమయంలో చాలా వరకు పొందుకోబోతున్నారు వీరితో కలిసి మీరు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో లాభదాయక ఫలితాలు అందజేసే అవకాశం ఉంటుంది ఇక ఈ విధంగా మిథున రాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఉండబోతున్నాయి ఒక చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశం కనిపిస్తోంది జాగ్రత్తగా ఉండండి భాగస్వామి అనుకూల ఫలితాలు ఈ రోజున నిర్ణయాలు కూడా కనిపిస్తున్నాయి ఈ రాశి వారికి అనుకూలమైన ఫలితాలు అయితే ఉన్నప్పటికీ ఈ అంశంలో మిశ్రమమైన ఫలితాలు కూడా ఉన్నాయి కాబట్టి శివారాధన వీరికి మేలు చేస్తుంది విష్ణు సహస్రనామ పారాయణం మేలు చేస్తుంది ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడం కోసం హనుమాన్ చాలీసఠించండి శక్తి మేరకు పేదలకు అన్నదలకు అభాగ్యులకు దాన ధర్మాలు చేయండి అపార పుణ్య ఫలాన్ని పొందుకుంటారు ఆర్థిక స్థితి అనుమతిస్తే గోమాతను దానం చేయండి అపార పుణ్య ఫలాన్ని కచ్చితంగా పొందుకుంటారు ఈరోజు ఈ రాశి వారికి ఒక గుడ్ న్యూస్ అయితే ఈ విధంగా వినబోతుంది సో ఫ్రెండ్స్ చూశారుగా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ధన్యవాదములు